Hello dessert lovers, welcome to V Bakes Patisserie Guntur. So మా దగ్గర దొరికే బ్రౌనీస్ గురించి ఒక మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ దగ్గర బ్రౌనీస్ చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయని చెప్తారు. సో మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట కస్టమర్స్ అలా చెప్పినప్పుడు. అండ్ మా దగ్గర కొత్తగా మెనూలో మిలెట్ కేక్స్ అయితే ఇంక్లూడ్ చేసాము, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు గనక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ కనుక మీరు వాట్సాప్ కనుక చేస్తే మాకు మెనూ అయితే మీకు పంపిస్తామండి. మిలెట్ బేసెస్తో ఖర్జూరము లేదు అంటే కనుక కొంతమంది షుగర్ పేషెంట్స్ ఖర్జూరం వాడతారు అండ్ బెల్లంతో చేయండి అని అడుగుతారు. కొంతమంది మైదా వద్దండి మాకు జొన్న పిండి ఇలాంటివి యూజ్ చేయాలంటారు. సో అలాంటి వాటితోటే మిలెట్స్ తోటి కేక్స్ అండ్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కుకీస్ అలాంటివి అయితే తయారు చేస్తామండి. సో మీరు కనుక మీ పిల్లల బర్త్డేస్ని ఒక హెల్దీ ఎన్విరాన్మెంట్లో హెల్దీగా పెట్టాలి అనుకుంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ these numbers అండి. అండ్ గుంటూరు లోకల్ వాళ్ళైతే మాత్రం మంచిగా ఎంజాయ్.